అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగు న్యూస్ కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు నేను ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, 20 సంవత్సరాలుగా కిరణ్ తడుపు అనే వ్యక్తితో ప్రేమించి 2005లో వివాహం చేసుకున్నాం. మాకు ఒక బిడ్డ, 4 సంవత్సరాల బిడ్డ కూడా. కొన్ని మనస్పర్ధల వల్ల పెద్దల ప్రేమించి పెళ్లి చేసుకున్నామని. సమస్య అనేది ముఖ్యంగా మా అత్త, మా ఆడపడుచు వాళ్ళ వల్లే నా కాపురం అనేది ఈ దారిలోకి వచ్చింది. నేను స్టేషన్ చుట్టూ నా బిడ్డని తిప్పుకుంటా నా సమస్యని ఎవరు పరిష్కరించలేరని కాబట్టి నేను ప్రెస్ మీడియాకు వచ్చాను. ఇప్పుడు నా బిడ్డకి తండ్రి కావాలి, మాకు తోడు కావాలి. ఈ సమస్యను మీరే పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నాకెవ్వరు సపోర్ట్ లేదు చెప్పాలంటే. నేను ఒక్కదాన్ని నా బిడ్డను పెట్టుకుని పోరాడుతున్నాను. అన్ని 6 నెలలుగా నేను స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, కానీ నాకు ఈ సమస్య ఎవరు పరిష్కరించలేదు. పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఈ ఆడబిడ్డకి ఇంత సమస్య వచ్చింది, ఒక బిడ్డను పెట్టుకుని తిరుగుతా ఉందని కూడా కొంచెం కూడా కనికరం చూపించడం లేదు. కానీ వాళ్ళు కూడా స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ప్రైవేట్గా వర్క్ చేస్తారు. నేను ఎప్పుడు దాన్ని ఏది కోరుకోలేదు. ఉన్నదంతా సర్దుకుని పోవాలని ప్రేమించాను కాబట్టి అన్నిటికీ సర్దుకుని పోయాను. ఇప్పుడు నన్ను నా బిడ్డను రోడ్డులో వదిలేసి నాకు సంబంధం లేనట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ సైడు నా భర్త వండుకొని నన్ను నా బిడ్డని మానసికంగా శారీరకంగా హింస పెడుతున్నారు. చివరిగా నేను కోరుకునేది ఒకటే, నా బిడ్డకి తండ్రి కావాలి. వాడి జీవితంలో ఏ సమస్య తండ్రిని లేను అని బాధని వాడు ఎదుర్కోకూడదు. అందుకే తల్లిగా నేను ఇది పోరాడుతున్నాను. పోలీసు వాళ్ళ గురించి నాకు ఏమి ఇది లేదు, వాళ్ళ మీద నాకు ఏ దురుద్దేశం లేదు. కాకపోతే నా బిడ్డకి తొందరగా పరిష్కరించాలని, దీనికి ఒక సమాధానం, జీవితంలో మాకు ఒక విలువ కావాలని నేను ఈ ప్రెస్ మీడియాని రిక్వెస్ట్ చేశాను. దయచేసి నాకు నా బిడ్డకి న్యాయం చేయండి. నాకు ఇంకా ఓపిక లేదు. దీనికి స్పందించి నాకు న్యాయం చేస్తారని, నా బిడ్డకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.